హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము ఫాదర్స్ డే రోజు స్ట్రాబెర్రీ ఫామ్కి వచ్చాం కదా. ఇంకా అక్కడ ఫ్రూట్స్ మనం ఓన్గా పిక్ చేసుకోవచ్చు. ఇంకా స్ట్రాబెర్రీస్ అవి కోసుకున్న తర్వాత వెయిట్ అది వేయించుకొని పే చేసేసాము. ఇంకా ఆ రోజు మా వదిన మమ్మల్ని సర్ప్రైజ్ చేశారు కదా. ఇంకా అక్కడ పక్కనే ఒక చిన్న షాప్ లాగా ఉందన్నమాట ఆ ఫామ్లోనే. దాంట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి అమ్ముతూ ఉన్నారు. ఇంకా పక్కన పెద్ద నర్సరీ ఉందన్నమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది అది.
అవును, చా ఇటు కూడా ఉంది, చాలా పెద్దగా ఉంది చూడు అసలు. ఇటు వెళ్దాం ఫస్ట్, వీళ్ళు ఇటు వచ్చారా? శనివారం అయితే ఇటు కూడా చాలా ఉన్నాయి అత్తయ్య.
ఇండియా చామంతి పూలు.
బంతి పూల, చామంతి పూలు ఏంది?
బాగున్నాయి బంతి పూలు, బాగున్నాయి పెద్ద అవి బాగున్నాయి, తీసుకోవచ్చు. చాలా ఉన్నాయి. సన్ఫ్లవర్స్ కూడా మనం ఏం చేసుకోవాలి? ఎందుకురా కొడుతున్నారు రాళ్ళు అట్లా? మనం వచ్చేదారిలో ఇంకా పెద్దది అది. అది మనం వచ్చేదారిలో ఇంకా పెద్దది. ఈ మరీ రేట్ ఎక్కువ ఉంది. రెండు
ఏందా చిన్నది టూ పౌండ్సా?
రెండు కొంటే నేను ఆరున్నర అంట.
ఏ ఈ సన్ఫ్లవర్ కదా ఇది, ఈ సన్ఫ్లవరేగా.
సన్ఫ్లవర్ అయ్యి
అది చామంతి పూలు భలే ఉన్నాయి అత్తయ్య, చూడండి అయ్యి.
మనకు కూడా వస్తారు కదా.
నేను నిన్న తీసుకొచ్చాను చూసారా. అయ్యే ఇట్లాంటి కలర్ కూడా ఉన్నాయి, ఇట్లాంటి కలర్. ఇవి అట్లా కాదు అట్టుంది, ఇవి అట్లా ఉన్నాయి.
గడ్డి చామంతి మధ్య అంటే ఒంటి రెక్క అట్ట ఆ టైప్.
మొన్న సైన్స్ బెరీస్లో అయితే కారపు బంతి పూలు కూడా ఉన్నాయి, భలే ఉన్నాయి. స్మెల్
ఐదు అంటే
అసలు బంతి పూలు ఏంది అంత బాగున్నాయి.
అదే నేను కొందాం అంటున్నాను.
మన దగ్గర ఉంటాయి ఎంత పెద్ద పెద్ద.
అదే అవును.
కారపు బంతి
ఎంత కారపు బంతి పూలు అయ్యగోండి అయ్యే.
క్లిక్ చేశాడు.
చైత్ర అయ్యి నాన్న ఎటు తిరిగి పడేస్తాడంట చైత్ర.
ఆ నర్సరీ లోపలికి వెళ్తే అక్కడ పూలు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అంటే ఎన్ని రకాల పూలు ఉన్నాయో, అన్ని కలర్స్, అన్ని రకాల పూలల్లో బంతి పూలు మాత్రం అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా పెద్దగా అసలు ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. భలే అనిపించింది అవన్నీ చూస్తుంటే. ఇంకా కారపు బంతి పూలు కూడా కనిపించినాయి అనమాట. నేను లాస్ట్ టైం సెయిన్స్బరీస్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించినాయి అనమాట కారపు బంతి పూలు. మనకి ఇండియాలో నేను చూసుకొని చాలా సంవత్సరాలు అయ్యింది. అవి ఇవి ఒకేలాగా ఉంటాయా లేదా అని చెప్పి నేను అక్కడ ఒక రెమ్మ తీసి తుంచి అదే నలిపి చూసాను అనమాట. స్మెల్ అది సేమ్ అట్లానే ఉంది. ఇంకెక్కడ కూడా కనిపించినాయి అనమాట కారపు బంతి పూలు.
ఇంకా కొంతసేపు అంతా మొత్తం తిరిగి చూసాము. ఇంకా అప్పుడు టైం టూ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఆకలి అవుతుంది, సరే లంచ్కి వెళ్దాము అని చెప్పి ఎక్కడికి అనుకుంటే నందూస్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. మేము ఆ రోజు అంటే మా వదిన వాళ్ళు సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు కదా, మేము మామూలుగా మా ప్లాన్ అదే అనమాట. ఈ స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళి తర్వాత నెక్స్ట్ లంచ్ మా మామయ్యకి నందూస్ నచ్చింది అని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. ఇంకా పిల్లలందరూ మా మామయ్య హరన్నయ్య కార్లో వెళ్ళారు. ఇంకా మేము నలుగురం ఇట్లా శరత్ దాంట్లో వెళ్తున్నాము.
ఇదేం చైత్ర ఇది?
ఉందిలే ఆడకపోతే.
నువ్వు ఒక్కదాని వెనకుందుకుండా
ఆ నందూసు పందూసు అంటే పోతుంది.
నందు
చూస్తున్నారు, దోలాడుకుంటున్నారు.
అందుకే మాల్లో వెళ్దాంపా.
మాల్లో ఉండిద్దా?
లేనప్పుడు అదేనంటమ్మా, తిన్నప్పుడు తిన్నా గుర్తులేదు.
ఇన్ని రౌండ్లు ఎందుకు వేసావు?
కాదు మామయ్య, మీరు ఒకసారి తిన్నారో లేదో కానీ ఇది వంద సార్లు అనిద్ది.
వంద సార్లు
తాతయ్య తిన్నాడు, తాతయ్య తిన్నాడు.
తాతయ్య ఊళ్ళో అందరూ తినేవాళ్ళు, పల్లెటూళ్ళు అందరూ తిన్నారు.
మా మామయ్య నందూస్ పందూస్ అని ఏదో అన్నారు కదా, ఇంకా అది పట్టుకొని చైత్ర అంటుందన్నమాట, తాతయ్య నువ్వు చిన్నప్పుడు తిన్నావు కదా అని చెప్పి అంటుంది. మా మామయ్య ఏంటంటే చిన్నప్పుడు అంటే పల్లెటూరులో పోర్కు అమ్ముతారు కదా, ఇంక అప్పుడు తిన్నారంట ఒక్కసారి. అది ఒకసారి చెప్పారనమాట చైత్రకి. ఇంక అప్పటి నుంచి ఎప్పుడైనా పోర్కు టాపిక్ వస్తే తాతయ్య నువ్వు తిన్నావు కదా అంతకుముందు, ఇప్పుడు ఏమైనా ట్రై చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉండిద్ది అనమాట. నేను మా మామయ్యతో, మామయ్య మీరు ఎప్పుడో ఒక్కసారి తింటే ఇది వంద సార్లు చెబుతానే ఉండిద్ది అని చెప్పి అంటున్నాను. ఇంకా నందూస్కి వచ్చామన్నమాట. ఇదేంటంటే ఫా స్ట్రాబెర్రీ ఫామ్కి దగ్గరలో ఉంది ఇది. ఇంకా ఇక్కడ రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు మిల్టన్ కీన్స్ అట్లా వెళ్ళాం కదా, మేము ఉండే ఐల్స్బెర్రీలో కూడా ఉందన్నమాట. దానికి ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా నందూస్ అంటే సేమ్ టేస్టే ఉండిద్ది కదా.
నందూస్ రైస్ ఎక్స్పెన్సివ్ అని మనం అనుకుంటాం, కానీ అది కాదు. మనకు కోటా బియ్యం ఇస్తారు చూడు, సరిగ్గా ఉడకదు, లావుగా ఉంటుంది అని కంప్లైంట్ చేస్తాం మనం అందరం. అదే ఇది. అది మేము ముప్పై పౌండ్లు పెట్టి తింటున్నాం.
అదేం కాదు,
ఏం చేస్తాం?
ఇప్పుడు మొత్తం కొన్నాం కదా ముప్పై పౌండ్లకి.
ఏం కాదు. ఆ రైస్ టైప్ అది, అదేం చీప్ రైస్ అనేం కాదు కదా.
ఓ.
నందూస్లో రైస్ ఉండిద్ది అనమాట. అంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ సైడ్ డిష్ లాగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా రైస్ కూడా ఇస్తారనమాట. అదైతే అసలు ఎంత లావు నుండిద్దో, ఇత్తులు ఇత్తులుగా అట్లా ఉండిద్ది అనమాట. నాకైతే అస్సలు నచ్చదు. మా శరత్కి తెగ ఇష్టం అనమాట అది. ఇంకా హరన్నయ్య ఫన్నీగా దాని గురించి చెప్తున్నారనమాట.
ఇంకా ఇక్కడ నందు మనకి చికెన్ తిన్న తర్వాత కొంచెం సోంపు అది వేసుకుంటే బాగుండిద్ది అనుకుంటాం కదా. ఇంకా అక్కడ ఏంటంటే ఆ రెస్టారెంట్లో అట్లా ఇవ్వరు కదా. ఇంకా మా వదిన బ్యాగ్లో ఉన్నాయి అనమాట. నా బ్యాగ్లో కూడా కొన్ని ఉంటాయి సోంపు ప్యాకెట్స్ అట్లాగా. ఇంకా అదే తీసుకొని కొంచెం తక్కువే ఉన్నాయని చెప్పి ఒక్కొక్క ఒకటి తీసుకొని హాఫ్ హాఫ్ అట్లా షేర్ చేసుకుంటున్నాము. ఆ నందూస్కి దగ్గర అంటే ఆ లోపలే మొత్తం షాపింగ్ సెంటర్ లాగా ఉందన్నమాట. ఎంఅండ్ఎస్, ప్రైమార్క్, ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ కొంతసేపు అంటే షాపింగ్ అది పిల్లలకి బట్టలు అట్లా చూసుకు చూద్దాము అని చెప్పి అనుకున్నాము. ఇంకా అదిగా గేమ్స్ అవి కూడా ఉన్నాయంట. అటు సైడ్ వెళ్తే పిల్లలకి గేమ్స్ ఉన్నాయి అన్నారు. ఇంకా చరణ్ అని ఋషిక్ అడుగుతున్నారు అనమాట గేమ్స్ ప్లే చేస్తాము అని. ఇంకా పిల్లల్ని తీసుకొని హరన్నయ్య, శరత్ వాళ్ళు అటు వెళ్ళారనమాట. ఇంకా మేము షాపింగ్ చేద్దామని చెప్పి షాప్లోకి వెళ్ళి కొన్ని షాప్స్ అవి తిరిగాము. పిల్లలకి కొన్ని బట్టలు అట్లా తీసుకున్నాం అనమాట. ఇంకా వీళ్ళేమి ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా సరే ఇంటికి వెళ్దాం రా అంటే అప్పుడే వద్దు ఇంటికి, ఇంకొంచెం సేపు ఇంకెక్కడన్నా వెళ్దామని చెప్పి అంటున్నారు అనమాట. ఇంకెక్కడికి వెళ్తా ఉంటా లేట్ అవుతుంది అంటే, కాదు ఇక్కడ దగ్గరలో ఏదైనా పార్క్ ఉంది అని చూడండి పార్క్కి వెళ్దామని చెప్పి అంటే ఇంకా దగ్గరలో పార్క్ ఉంటే అక్కడికి వచ్చామన్నమాట.
చిన్న ప్రవాహమే అది, ఏదో నది పాయ పెట్టారు,
ఫ్రెష్గానే ఉన్నాయి చూడు వాటర్.
బాగానే ప్రవాహం
అవునవును, ఫ్రెష్ వాటర్ చూడు, కింద రాళ్ళు కూడా కనపడుతుంది.
ప్రవాహం బాగానే ఉంది.
అవునవును,
దిగారు కొంతమంది, నీళ్ళు దిగారు అటు.
మనం నీడలో కూర్చొని కూర్చుందాం.
అటు దిగుతున్నారు, నీళ్ళలో ఎవరైనా దిగుతా ఉంటే కానీ
అబ్బాయి ఇలా చెప్పావనుకో.
ఐస్ క్రీమ్ తింటావా?
చైత్ర రాగానే ప్లే ఏరియాకి వెళ్ళిందనమాట. అక్కడ అవి స్వింగ్లు అవన్నీ ఉంటాయి కదా, సరే ఆడుకోవచ్చుగా మమ్మల్ని నన్ను వచ్చి కూర్చోమనిద్ది అనమాట అక్కడ. ఎందుకు చైత్ర నీ అంతటి నువ్వు ఆడుకో అంటే ఇంకా నాని నువ్వు రా నాని అని చెప్పి పిలుస్తుంది మా అత్తయ్యని. అక్కడ ఏంటంటే నీడలోకి వెళ్తేనేమో చలిగా అనిపిస్తుంది, ఎండలో ఉంటే ఎండ బాగా వేడిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చలి కన్నా ఎండ నయమే కదా అని చెప్పి ఇంకా నువ్వు ఆడుకో చైత్ర మేము ఇక్కడ కూర్చుంటాము అని చెప్పి ఇంకా అందరం అక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట గ్రౌండ్లో. ఇంకా ఆ రోజు ఎండ కూడా విపరీతంగానే ఉంది. ఇంక వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్స్ అవి తీసుకొని వచ్చాము. ఇంకా కూర్చొని ఐస్ క్రీమ్లు అవి తింటున్నాం అనమాట. నాకైతే ఆ ఎండ అసలు క్యాప్ తీసుకెళ్ళడం బెస్ట్ అనిపించింది. ఆ క్యాప్ లేకపోయినట్టయితే అసలు నాకు హెడేక్ వచ్చేసేది అనమాట. క్యాప్ అనేది తీయకుండా కూర్చున్నాను నేనైతే. ఇంకా అందరం ఇక్కడ కూర్చొని తింటామంటే మా చైత్ర అది ఐస్ క్రీమ్ అది తీసుకొని వెళ్ళిపోయిందనమాట ఆడుకోవటానికి. అది ఒక్కటే అక్కడ ఆడుకుంటుంది. ఇంకా మా పిల్లలు ముగ్గురు ఏంటంటే వాళ్ళు ఫుట్బాల్ తెచ్చుకున్నారనమాట. ఇంకా అక్కడ స్ట్రాబెర్రీ ఫామ్ దగ్గర ఫుట్బాల్ ఆడతాము అంటే వాళ్ళు అంటే అందరు మనుషులు జనాలు వచ్చాయి కదా, మళ్ళీ తగిలిద్దేమో అని చెప్పి వాళ్ళని అడిగామన్నమాట. ఇక్కడ గ్రౌండ్లో ఆడుకోవచ్చు అంటే ఆడుకోకూడదని చెప్పారనమాట వాళ్ళు. ఇంకా ఫుట్బాల్ తెచ్చిన దగ్గర నుంచి ఆడుకోవాలి ఆడుకోవాలంటా ఉన్నారు. ఇంక ఇక్కడ పార్క్లో అయితే ఇంకెవరేమంటారు కదా, గ్రౌండ్ ఉంది, హ్యాపీగా చక్కగా ఆడుకున్నారనమాట. ఇంకా అప్పటికి సెవెన్ అట్లా అయ్యింది. సెవెన్కి కూడా ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉందన్నమాట. ఇంకా వీళ్ళని సరే రండ్రా ఇంకెళ్దాము, నెక్స్ట్ డే స్కూళ్ళు ఉన్నాయి అన్నమాట. అంటే మేము అక్కడ స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళింది సండే రోజు, మండే రోజు స్కూళ్ళు ఉన్నాయన్నమాట. మళ్ళీ టైర్డ్ అయిపోతారు, పొద్దున్నే లెగవ అంటే లెగవరు అంటే ఇంకా బయటకు వచ్చారనమాట. వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు చైత్రాన్ని చరణ్ వాళ్ళు హరన్నయ్యని, హరిమామ మా ఇంటికి రా, హరి మా ఇంటికి రండి హరిమామ, మా ఇంటి దగ్గర నుంచి వెళ్దురు అని చెప్పి అంటున్నారనమాట. హరన్నయ్య ఏమో ఇప్పటికే సెవెన్ అయిపోయింది కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు లేట్ అయ్యిద్ది అంటే మా ఇంటికి హాఫ్ అన్ అవరే హరిమామ, సెవెన్ థర్టీ కల్లా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి గొడవ చేశారనమాట. ఇంకా సరే ఎటు తిరిగి ఇంకా డిన్నర్ చేసి వెళ్దురులే రండి అన్నయ్య అంటే ఇంకా అందరం కలిసి మా ఇంటికి వస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు మా ఈ కారు ఎక్కితే ఎక్కడ మా మా ఇంటికి తీసుకెళ్తారేమో, వాళ్ళు అటు వెళ్ళిపోతారేమో అని చెప్పి పిల్లలందరూ కలిసి హరన్నయ్య కారు ఎక్కారు. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చినాక రంగానే టీ అది పెట్టుకున్నాము. అప్పటికి సెవెన్ థర్టీ దాటిందనమాట. టీ తాగాము. తాగి ఇంకా బియ్యం అది నానబెట్టేసాను. ఇంకా స్నాక్స్ ఉన్నాయి అన్నమాట ఇంట్లో, కారపూస అని ఇంకా కజ్జికాయలు అవి ఉన్నాయి స్నాక్స్. ఇంకా పిల్లలకి అందరికీ స్నాక్స్ అది పెట్టాము. ఇంకా వాళ్ళు తినే కొంచెం తిని ఆడుకునే లోపు వంట అయిపోయిద్ది అని చెప్పి ఇంకా వాళ్ళు ఇక్కడ ల్యాప్టాప్ దగ్గర ఏదో ఆడుకుంటున్నారు. ఇంకా ఆ రోజు మార్నింగ్ కూడా మేము వంట అది చేయలేదు కదా, ఇంకా బయటకు వెళ్ళిపోయాం కదా, ఇంకా ఏం చేసుకుందాము అని చెప్తే ఇంకా ముద్దపప్పు మా వదిన అంది, ముద్దపప్పు పెట్టేసుకుంటే పచ్చళ్ళు ఉంటాయి కదా, అంటే ఊరగాయ పచ్చళ్ళు అవి ఉంటాయి కదా అని చెప్పి అందనమాట. ఇంక ముద్దపప్పు పెట్టేశాను. ఇంకా ఎగ్గు పొరుటు అట్లా వేసాను అనమాట, వేడివేడిగా బాగుండిద్ది అని చెప్పి ఇంకా పిల్లలకి పెట్టామన్నమాట. అక్కడ ఏంటంటే డిస్కషన్, మేము షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా. షాపింగ్కి వెళ్ళినప్పుడు చైత్రకి కొన్ని టీ షర్ట్స్ అవి తీసుకుంటే ట్రయల్ రూమ్కి వెళ్ళి ట్రై చేస్తూ ఉందన్నమాట. చేస్తున్నప్పుడు దాని కళ్ళజోడు తీసి అక్కడ పెట్టిందనమాట. పెట్టి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు తెచ్చుకోలేదు. ఇంక ఇంటికి వచ్చినాక ఎత్తుక్కుంటుందన్నమాట, కళ్ళజోడేది కళ్ళజోడేది అంటే నువ్వు స్ట్రాబెర్రీ ఫామ్కి తీసుకొచ్చావు కదా చైత్ర, అక్కడ నుంచి ఎక్కడ మిస్ చేసుకున్నావు చూడు అంటే, అంటే నేను కొన్ని వీడియోస్ అవి చూ తీస్తూ ఉంటాను కదా ఫోన్లో, నందూస్లో ఉన్నప్పుడు దాని దాని దగ్గర ఉందన్నమాట. తర్వాత మళ్ళీ పార్క్ వచ్చినప్పుడు లేదనమాట. అంటే మధ్యలో ఆ బట్టల దగ్గర మిస్ అయ్యింది. ఇంకా అదే అక్కడ గుర్తు తెచ్చుకుంటున్నారనమాట పిల్లలు కూడా, వాళ్ళకి వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు, ఆ టైంలో ఉందా నీకు కళ్ళజోడు లేదా అని చెప్పి. ఇంకా డెఫినెట్గా అక్కడే మిస్ చేసి వచ్చిందనమాట కళ్ళజోడు. ఇంకా మేము తింటున్నాము. తింటుంటే అక్కడ మేము ఉండే ఏరియాలో ఏంటంటే హరన్నయ్యకి తెలిసిన ఆయనది ఒక షాప్ ఉండిద్ది అనమాట. వాళ్ళు బంగినపల్లి మామిడికాయలు తెప్పిస్తారనమాట ఇండియా నుంచి. ఇంకా ఆయన తెప్పించాను మీకు కావాలా అని చెప్పి కాల్ చేసినట్టున్నారు అన్నయ్యకి. ఇంకా ఒక బాక్స్ తీసుకుంటాను అని చెప్పి ఇంకా ఫోన్ చేస్తే ఇంకా తీసుకొని వచ్చా.
అన్నయ్య వాళ్ళ ఫ్రెండే మా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా అదే చూస్తున్నాము, చాలా పెద్దగాను ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఇవి ఐదు కాయలు వచ్చేసి ట్వంటీ పౌండ్స్ అట్లా పడింది. ఇంకా చూడటానికి బాగున్నాయి. ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకా ఇంక ఇంటికి బయలుదేరుతున్నారనమాట మా వదిన వాళ్ళు. నైన్ థర్టీ నైన్ థర్టీ అట్లా దాటిపోయింది. మామూలుగా డే టైం అయితే ఏంటంటే లండన్ నుంచి మా ఇంటికి వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టిద్ది అనమాట. ఇంక ఇట్లా నైట్ టైం ఏంటంటే నైట్ పెరిగే కొద్ది నైన్ థర్టీ టెన్కి అట్లా అయితే ఏంటంటే ట్రాఫిక్ తగ్గిపోయిద్ది అనమాట. ఆల్మోస్ట్ వన్ అవర్ ఫైవ్ మినిట్స్లో అట్లా వెళ్ళిపోవచ్చు. ఇంక ఈ టైంలో కొంచెం ట్రాఫిక్ తక్కువ అయ్యిద్ది అనమాట. ఇంకా బయలుదేరుతున్నారు మా వదిన వాళ్ళు. ఎప్పుడు వచ్చి వెళ్తున్నా ఇంకో ఇంకొక రోజు ఉంటే బాగుండు అని చెప్పి అనిపిస్తూ ఉండిద్ది అనమాట. అట్లా సందడిగా ఇల్లంతా సందడిగా పిల్లలు అందరం కలిసి ఉంటాం కదా, హ్యాపీగా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా మా వదిన చైత్ర వాళ్ళతో అంటుంది, నెక్స్ట్ టైం నువ్వు రా, మీరు రండి చైత్ర లండన్కి అని చెప్పి అంటున్నారనమాట. టైము నైన్ థర్టీ దాటిపోయినా చూసారా ఇంకా వెలుతురు ఉందన్నమాట. ఆల్మోస్ట్ టెన్ దాకా ఉంటుందన్నమాట వెలుతురు అది. ఋషికి పరిగెత్తుండవే నేను ముందు కూర్చుంటాను ఇవాళ అని చెప్పి కూర్చున్నాడు అనమాట. కూర్చుంటే శరత్ అంటున్నాడు, వాడు అంత హైట్ లేడు కదా, ఏదో వన్ థర్టీ ఫైవ్ ఏదో ఉండిద్ది అనమాట వాళ్ళ హైట్ ఏదో. ఆ హైట్ ఉంటేనే కూర్చోడానికి ఎలా ఉండిద్ది ముందు, లేకపోతే ఏంటంటే ఆ హైట్ లేకుండా కూర్చుంటే డ్రైవర్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఏదో ఫైన్ లాగా అట్లా పడిద్ది అంట, రిస్క్ అంట. ఇంకా అదే చెప్తున్నాడు అక్కడ. ఇంకా నేను వాళ్ళు వెళ్తుంటే మా డోర్ ఏంటంటే క్లోజ్ అయిపోతే కీ తీసుకొని రాలేదనమాట బయటికి. క్లోజ్ అయిపోతే ఏంటంటే ఇంకా లోపలికి వెళ్ళడానికి ఉండదు అనమాట. అందుకే డోర్ పట్టుకొని ఉంచున్నాను. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.